Welcome to V people T V. ఈరోజు మన తెనాలిలోని వైకుంఠపురం నుంచి ఇది ప్రధాన
ఊరికి అలాగే కూచిపూడి ఇదంతా వెళ్తది. ఇట్లు ఈ పెదరావూరు రోడ్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఈ రోడ్డు ఇరువైపులా పిచ్చి మొక్కలు ఎంత ఘోరంగా పెరిగినాయో చూడండి.
ఇది ఇది చూడండి,
చూద్దాం. ఇది
పెద్ద చెట్లు పెరిగినాయి చూడండి.
మీద ఫుట్పాత్ మీద చూడు ఎంత ఘోరంగా ఉందో
అలాగే డివైడర్ చూడండి, అక్కడ డివైడర్ వచ్చి
కనబడుతుందో. ఇలాగే ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం, చూద్దాం రండి.
ఈ మట్టి ఉంది చూసారా? ఈ మట్టి అనేది ఈ మట్టి స్కిడ్ అయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే కొంచెం చూసే ప్రయత్నం చేద్దాం. రోడ్డు
ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. చూసారా, ఇది రోడ్డుకి మార్జిన్ లో ఇది మన పంట పొలాల్లో పండేటటువంటి ఈ జొన్న జొన్న ఇలాంటివి కూడా పెరిగినాయి. ఇది గత ప్రభుత్వం నుంచి కూడా ఇప్పుడు ఇలాగే కంటిన్యూ అవుతా ఉంది. ఇప్పుడు మంత్రి గారు వచ్చారు. ప్రధాన రహదారి తెనాలి నుంచి ఇటు వెళ్ళేది. ఇది వచ్చేసి ఇగో చూడండి, డివైడర్ మధ్యలో ఎంత
అధ్వానంగా తయారైపోయిందో. రహదారి
వెళ్ళే ప్రధాన రహదారి.
మీ పేరు శ్రీనివాసరావు. శ్రీనివాసరావు గారు, ఈ పెదరావూరు తెనాలి రోడ్డు ఈ డివైడర్ చూసుకుంటే డివైడర్ పక్కనగానే ఉన్నాయి ఈ పిచ్చి మొక్కలు ఉన్నాయి. ఇది ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయి? ఇది ఏమన్నా మీకు అస- అసౌకర్యంగా అనిపించట్లే?
అసలు ఏమి రోడ్డు పక్కన మా గోడ గోడలకు కూడా రాయి చెట్లు ఉన్నాయి.
ఆ.
ఇదంతా ఇది గీతలు గీతలుగా ఉంది. ఇదంతా క్లీన్ చేయాలని కోరుకుంటున్నాం.
ఎన్నాళ్ళ నుంచి ఉంది ఇది?
ఈ వానలు పడక ముందు నుంచి ఉంది, పోయిన ఎండాకాలం నుంచి ఉంది.
గత ప్రభుత్వం నుంచి ఉంది.
గత ప్రభుత్వంలో.
ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు మంత్రి గారు వచ్చారు.
ఉంటుంది.
గతంలో ఈయనే ఈ రోడ్డు కూడా ఆయనే వేయడం జరిగింది, అయింది.
ఆయన ఆయన వల్ల అయింది.
మరి ఈ రోడ్డు వచ్చింది కదా, ఆయన అన్ని పనులు చేస్తున్నారు. దీని గురించి మీరు ఏం చెప్పాలనుకున్నారు మనోహర్ గారు?
ఇదంతా శుభ్రం చేయాలని చెప్పాలనుకుంటున్నాం. అది శుభ్రం చేసి ఇదంతా శుభ్రం చేసి ఆ రాయి చెట్లు అవన్నీ గోడల మీద కట్టి అన్ని శుభ్రం చేయాలనుకుంటున్నాం. అది మనోహర్ గారు శుభ్రం చేసి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ప్రస్తుత గవర్నమెంట్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఈ పిచ్చి మొక్కలు అవి శుభ్రం చేసి నీటుగా చేయాలని కోరుకుంటున్నారు.
అది.
ధన్యవాదాలు.
ఉండండి.
నమస్తే అండి, మీ పేరు? కుటుంబరావు గారు. మీరు ఇక్కడ టిడ్కో ఇంట్లో ఉంటారా? ప్రస్తుతం ఇప్పుడు ఈ రోడ్ల మీద ఉన్న చెత్త ఇవన్నీ పరిస్థితి చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
రోడ్డు ఆ రోడ్డు చేస్తే మాకు కొంచెం పర్వాలేదు.
మీరు టిడ్కో ఇంట్లో ఉంటారా? టిడ్కో ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయా? టిడ్కో ఇళ్ళ దగ్గర
సమస్యలు ఏం లేవు కానీ ఈ రోడ్డు అసలు బాగులేదు.
డ్రైనేజ్ వ్యవస్థ అంతా బాగానే కరెంట్ అన్నీ వచ్చినాయా?
అవన్నీ బాగా అన్నీ బాగానే ఉన్నాయి. కాలువ కట్టంబడే రోడ్డు ఏం బాగోలేదు.
బాగాలేదా?
కానీ కానీ రాత్రి పాములు కూడా వస్తాయి. పక్కన బ్రాందీ షాపు తాగుబోతు గోల గోల గోలగా ఉంది. కొంచెం మీరు అధికారం వాళ్ళు ఏం పట్టించుకోలేదు.
ప్రస్తుతం మన మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు దృష్టికి తీసుకెళ్ళాలంటారు.
అది
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఇంకేం లేవు, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి. ప్రస్తుత ప్రభుత్వం జనసేన టీడీపీ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటారు?
అంతా బాగానే ఉంది.
బాగానే ఉన్నారు. ఓకే, ధన్యవాదాలు. ఇది మెయిన్గా చూడండి, ఇది జగడగా గుంటపాలెం, తెనాలి నుంచి పెదరావూరుకి మధ్యలో ఉంటుంది. జగడముట్టపాలెంకి ఇదిగో ఈ కాలువ సైడ్ చూడండి టిడ్కో ఇల్లు. ఇప్పుడు ఒక ఆ టిడ్కో ఇంట్లో ఉండే ఆయన సమస్య చెప్పింది ఇదే. టిడ్కో ఇల్లు దగ్గర నుంచి ఇక్కడ కనెక్టివిటీ కనుక బ్రిడ్జి ఇచ్చినట్లయితే మాకు చాలా ఈజీగా ఉంటుందండి, అదంతా దూరం అవుతుంది అని చెప్పేసి చాలామంది ఆ టిడ్కో ఇళ్ళ దగ్గర కోరుకుంటున్నారు. చూడండి, ఇక్కడ కూడా పిచ్చి మొక్కలు కానివ్వండి, ఈ రహదారిలో కనుక శుభ్రం చేసి సెంటర్ లైటింగ్ పెడితే బాగుంటుందని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఈ టిడ్కో, మీ టిడ్కో ఇల్లు చాలామంది నివాసితులుగా చాలామంది ఉన్నారు, పేద మధ్యతరగతి వాళ్ళు. వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే అక్కడ నుంచి ఈ జగడగుంటపాలెం అనే రోడ్డు కనెక్టివిటీ కోరుకుంటున్నారు. ఇది మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నారు. సమస్య పరిష్కరిస్తుందని ఆశిద్దాం. V people tv తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.